హలో, నేను విశ్వేశ్వరరావు. మారుతున్న కాలానికి అనుగుణంగా అభిరుచులు మారుతున్నాయి, నిర్ణయాలు కూడా మారుతూ ఉన్నాయి. వాటికి అనుగుణంగా కోర్టులు కూడా తీర్పులు ఇస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఇటీవల కాలంలో కోర్టులు ఇచ్చినటువంటి కొన్ని సెన్సేషనల్ తీర్పులు కనుక చూస్తే, పెళ్లి చేసుకున్నప్పటికీ కూడా ఇల్లీగల్ కాంటాక్ట్ అనేది, వేరే వాళ్ళతో సంబంధం పెట్టుకోవడం అనేది నేరం కాదు అని చెప్పి చెప్తోంది. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో కోర్టులు ఇచ్చేటువంటి డెసిషన్స్ ఏంటి ఇలా ఇస్తున్నాయని చెప్పి అనుకోవచ్చు. బలవంతపు సెక్స్ భర్త చేస్తే అది నేరం కాదు, ఇలాంటివన్నీ ఇస్తున్నాయి. వీడు ఇప్పుడు తాజాగా విడాకుల విషయంలో ఒక ఆరు నెలలు సంవత్సరం పాటు కొంత గడువు ఉంది. ఈ లోపుగా మీకు విడాకులు ఇవ్వడానికి లేదనేది ఒక నిబంధన, లేదంటే ఒక తీర్పులు ఉన్నాయి. కానీ ఇప్పుడు మీకు పెళ్ళైన వెంటనే విడాకులు కావాలంటే విడాకులు ఇచ్చేయచ్చు. ఆ దంపతులు ఇద్దరు కలిసి ఉండలేనటువంటి పరిస్థితుల్లో వెంటనే విడాకులు ఇవ్వచ్చు, ఒక సంవత్సరం పాటు గడువు ఇవ్వాల్సిన అవసరం లేదు అనేటువంటి తీర్పు ఇచ్చేశారు. ఇప్పుడే విడాకుల సంఖ్య పెరుగుతుంది. పెళ్లి చేసుకున్నటువంటి రోజు నుంచే విడాకులకు ఆలోచించేటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. దానికి కారణం లేట్ మ్యారేజెస్, అలాగే విరుద్ధమైనటువంటి భావాలు, విరుద్ధమైనటువంటి ఆలోచనలు, విరుద్ధమైనటువంటి వాతావరణం మధ్య ఇమడలేనటువంటి పరిస్థితులు, ఉమ్మడి కుటుంబాలు లేకపోవడం, ఇవన్నీ కూడా తీసుకొస్తున్నటువంటి దుష్పరిణామాలు ఇవన్నీ కూడా. దీంట్లో భాగంగా ఇప్పుడు విడాకుల సంఖ్య పెరుగుతుంది. ప్రస్తుతం యాజ్ ఆఫ్ now సర్వేల ప్రకారం పెళ్లి చేసుకున్నటువంటి ప్రతి పది మందిలో నలుగురు విడాకులు తీసుకుంటున్నారు. ప్రతి పది మందిలో నలుగురు విడాకులు తీసుకుంటున్నారు. ఇది యాజ్ ఆఫ్ now data. మళ్ళా ఈ ప్రతి మంది ప్రతి పది మందిలో సంతానోత్పత్తికి ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు యాభై పర్సెంట్ ఉన్నారు. ఐదు మంది ఉన్నారు, పదికి ఐదు మంది ఉన్నారు. అంటే పదికి ఐదు మందికి పిల్లలు పుట్టడం లేదు పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళకి. పదికి నలుగురు విడాకులు తీసేసుకుంటున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు తాజాగా కోర్టు ఇచ్చినటువంటి తీర్పుని కనుక పరిగణలోకి తీసుకుంటే ఇక విడాకుల సంఖ్య పెరిగేటువంటి అవకాశం ఉంది. ఏంటి ఆ తీర్పు అనేది నేను చదివి వినిపిస్తాను. ఆల్రెడీ అన్ని మీడియా హౌసెస్లో వచ్చింది కోర్టు ఇచ్చినటువంటి తీర్పు. ఆ తీర్పుని కనుక చదివితే అసలు కోర్టులు కూడా ఇలా ఇదిగోండి, విడాకుల మంజూరుకు ఏడాది ఎడబాటు తప్పనిసరి కాదు. ఇప్పటి వరకు ఏడాది అనేది ఉంటుంది, ఏడాది మినిమం ఉండాలి. ఏడాది తర్వాతనే పరస్పరం అంగీకారం తర్వాత విడాకులు ఇస్తారు, భార్యాభర్తలు అంగీకారం తర్వాత. కానీ ఇప్పుడు ఏడాది అవసరం లేదు, పెళ్లి చేసుకుని కానీ మీరు విడిపోవచ్చు అని చెప్పేసి కోర్టు చెప్తుంది. ఏంటి ఆ తీర్పు అనేది చూద్దాం.
ఏడాది పాటు వేరువేరుగా నివసిస్తున్నారని నిర్ధారించుకున్న తర్వాతనే విడాకులు దరఖాస్తును పరిశీలించాలన్న నిబంధనపై ఢిల్లీ హైకోర్టు స్పష్టత ఇచ్చింది. పరస్పర అంగీకారంతో విడాకులు కావాలని కోరితే ఈ నిబంధనను పాటించడం తప్పనిసరి కాదని తెలిపింది. దీనిని సడలించి వెంటనే విడాకులు మంజూరు చేయవచ్చని తెలిపింది. హిందూ వివాహ చట్టంలోని సెక్షన్ థర్టీన్ బి వన్ ప్రకారం కనీసం ఏడాది పాటు విడివిడిగా నివసిస్తున్న దంపతులే విడాకుల కోసం దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. ఈ నిబంధనను తప్పనిసరిగా అమలు చేయాల్సి చేయాల్సి ఉంటుందా అన్న సందేహంపై జస్టిస్ నవీన్ చావ్లా, జస్టిస్ అనురూప్ అనూప్ జైరామ్ బం బంకానీల ధర్మాసనం వివరణ ఇచ్చింది. ఈ నిబంధన ఒక మార్గదర్శనం మాత్రమేనని, తప్పనిసరిగా పాటించాల్సింది కాదని తెలిపింది. సో ఇక నుంచి తప్పనిసరిగా పాటించాల్సిన అవసరం లేదు. అంటే మీకు విడాకులు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇచ్చేయచ్చు. ఇష్టం లేని జంటకు అవాంఛిత వివాహ బంధంలో ఉంచాల్సిన పని లేదని పేర్కొంది. విడాకులు మంజూరు చేయకపోతే వివాదాలు మరింతగా పెరిగిపోతా పోతాయే తప్ప ప్రయోజనం ఏమీ ఉండదని తెలిపింది. నిబంధనల పేరుతో వివాహ అగాధంలోకి తోసేయాల్సిన అవసరం ఉందా అని ప్రశ్నించింది. విడాకుల కోసం దరఖాస్తు చేసిన జంటకు సెక్షన్ థర్టీన్ బి టూ ప్రకారం సర్దుబాటు నిమిత్తం ఆరు నెలల పాటు కూలింగ్ ఆఫ్ పీరియడ్ కింద సమయాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో దీనిని కూడా పక్కన పెట్టి విడాకులు ఇవ్వవచ్చని తెలిపింది. అంటే ఆరు నెలలు కూడా అవసరం లే, కూలింగ్ పీరియడ్ కూడా అవసరం లే, కూలింగ్ ఆఫ్ పీరియడ్ అంటారు. ఈ కూలింగ్ పీరియడ్ కూడా ఇవ్వాల్సిన సెక్షన్ థర్టీన్ బి నిబంధన రెండు ప్రకారం ఆరు నెలలు కూడా అవసరం లే. అలాగే థర్టీన్ బి నిబంధన వన్ ప్రకారం వెంటనే ఏడాది ఉండాల్సిన అవసరం లేదు, వెంటనే ఇచ్చేయచ్చు, అది నిబంధన కాదని చెప్తుంది, తప్పనిసరి కాదని చెప్తుంది ఢిల్లీ హైకోర్టు. కొన్ని సందర్భాల్లో దీనిని కూడా పక్కన పెట్టి విడాకులు ఇవ్వవచ్చని తెలిపింది. Section thirteen B one, section thirteen B టూలపై తీర్పులు ఇచ్చే సమయంలో ఏ కేసుకు ఆ కేసు అన్నట్టుగా విచారణ జరిపి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. అసాధారణ పరిస్థితులు ఎదురైన ఎదురైనట్టు కోర్టులు నమ్మిన సందర్భాల్లోనే ఈ నిబంధనలను సడలించవచ్చని తెలిపింది. సో ఇది తాజాగా ఇచ్చినటువంటి రిపోర్ట్, విడాకుల విషయంలో ఢిల్లీ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు. ఇప్పటి వరకు ఏంటి, ఇక్కడ థర్టీన్ బి నిబంధన వన్ ప్రకారం కనీసం ఏడాది కాలం విడివిడిగా ఉంది ఉన్నాము అని చెప్పి కోర్టుని నమ్మిస్తే, కోర్టుకి అవసరమైన డాక్యుమెంట్స్ సమర్పిస్తే అప్పుడు విడాకులు ఇస్తారు. ఇక కూలింగ్ ఆఫ్ పీరియడ్ అని ఇస్తారు. దాని ప్రకారం థర్టీన్ బి నిబంధన రెండు ప్రకారం కనీసం ఆరు నెలల పాటు కూలింగ్ పీరియడ్ కింద పరిగణించి ఆరు నెలల లోపల విడాకులు ఇవ్వరు. కానీ ఈ రెండింటిని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి ఢిల్లీ హైకోర్టు చెప్తుంది. ఏ కేసుకు ఆ కేసు చూడండి, చూసిన తర్వాత వీళ్ళకి కలిసి ఉండే ప్రసక్తే లేదు అని అనుకున్నప్పుడు ఈ రెండు నిబంధనల్ని పక్కన పెట్టేసి వెంటనే విడాకులు ఇచ్చేసేయండి అని చెప్పి ఢిల్లీ హైకోర్టు చెప్తుంది. సో అంటే ఇప్పుడు విడాకులు చాలా ఈజీ అయిపోతున్నాయి. విడాకులు ఈజీ కాకుండా కఠినంగా ఉన్నప్పుడే విడాకుల సంఖ్య పెరుగుతుంది. ప్రతి పది మందిలో నలుగురు విడాకులకు వెళ్తున్నారు. ఇప్పుడు ఇది వచ్చిన తర్వాత వెంటనే మ్యారేజ్ చేసుకున్న వెంటనే సహజంగా కొన్ని అర్థం అర్థం చేసుకునే దాంట్లో కొన్ని తడబాట్లు ఉంటాయి భార్యాభర్తల మధ్య. ఈ తడబాటుల ప్రక్రియలోనే విడాకులు వెళ్ళేటువంటి సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి. ఆ తర్వాత వన్ ఇయర్ తర్వాత కొంచెం పెద్దవాళ్ళు అటు ఇటు చెప్తుంటే కొంచెం సర్దుకునే దానికి అవకాశం ఉంది. కానీ ఇప్పుడు సర్దుకోవాల్సిన అవసరం లేదని చెప్పి కోర్టులు కూడా చెప్పిన తర్వాత ఇక విడాకుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. అసలు విడాకులకు సంబంధించి కొత్త ట్రెండ్ వచ్చింది ఇప్పుడు. ఏంటి ఆ ట్రెండ్ అనేది చూద్దాం. న్యూ ట్రెండ్ విడాకులకు సంబంధించి ఏంటంటే, దంపతులు దశాబ్దాల పాటు జీవితాన్ని పంచుకొని యాభై ఏళ్ళు పైబడిన తర్వాత కూడా కొందరు విడాకులు తీసుకుంటున్నారు. దీన్ని సిల్వర్ స్లిట్టర్స్ అంటున్నారు. స్లిట్ స్ప్లిట్టర్స్, సిల్వర్ స్ప్లిట్టర్స్ అంటే యాభై ఏళ్ళు సిల్వర్ జూబ్లీ నిర్వహించుకున్నారు కదా, కాబట్టి అప్పుడు విడాకులు తీసుకున్నారు, దాన్ని సిల్వర్ స్లిప్టర్ అంటున్నారు అని కూడా వ్యవహరిస్తున్నారు. ఇన్నేళ్ళు కలిసి ఉన్న ఇద్దరిలో అసంతృప్తి ఉండడం, వ్యక్తిగత సంతోషాలు లేకపోవడం, జీవితాన్ని కొత్తగా ప్రారంభించాలని కోరుకోవడం, జీవిత భాగస్వామి అనారోగ్యానికి గురికావడం, ఆర్థిక స్వేచ్ఛ లభించడం వంటివి ఈ గ్రేట్ డైవర్స్కు ప్రధాన కారణాలుగా నిలుస్తున్నాయి. కన్న పిల్లలు ఎదిగి స్థిరపడడంతో ధైర్యం చేసి విడాకుల వరకు వెళ్తున్నారు. ఇక స్లీప్ డైవర్స్, స్లీప్ డైవర్స్ ఇప్పటి వరకు మనం ఏంది సిల్వర్ స్లిప్టర్స్ చూసాం. ఇప్పుడు స్లీప్ డైవర్స్ ఏంటి? స్లీప్ డైవర్స్ అంటే కొంతమందికి నిద్రలో గురక వస్తుంది. ఆ గురక వల్ల పక్కన ఉండేవారికి అసలు నిద్ర పట్టదు. ఈ సమస్య ఉన్న జంటలు ఒకే పడకపై నిద్రించడానికి తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. శృంగారంలోనూ సంతృప్తి ఉండదు. ఈ సమస్యల ప్రభావం దాంపత్య జీవితంపై పడకూడదని కొంతమంది వేర్వేరు పడక గదుల్లో నిద్రించడానికి మొగ్గు చూపుతున్నారు. ఇలా దంపతులు వేరువేరు గదుల్లో నిద్రించడాన్ని స్లీప్ డైవర్స్ అని అంటారు. ఇక సైలెంట్ డైవర్స్ అంటే డైవర్స్లు ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఆధునిక సమాజం తయారు చేసుకున్నటువంటి డైవర్స్ ఇవన్నీ కూడా సైలెంట్ డైవర్స్. దీంతో దంపతులు చట్ చట్టబద్ధంగా విడాకులు తీసుకోరు. ఒకే ఇంట్లో ఉన్న శారీరకంగా భావోద్వేగాల పరంగా దూరంగా ఉంటారు. ఇంట్లో రోజువారీ చేయాల్సిన పనులు చేసుకుంటూనే విడిగా జీవిస్తారు. ఒకరితో ఒకరు మాట్లాడుకోరు. కుటుంబ సభ్యులకు బంధువులకు మాత్రం కలిసినట్లుగా కనిపిస్తారు. విడాకులు తీసుకునే ధైర్యం చేయలేక, ఒంటరిగా జీవి జీవించలేక పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఈ ట్రెండ్ను ఫాలో అవుతుంటారు. బహుశా ఇండియాలో ఈ స్లీప్ డైవర్స్ ఎక్కువ ఉంటాయి అనుకుంటా. తర్వాత ఎయిర్పోర్ట్ డైవర్స్, ఇదొక టైపు. ఎయిర్పోర్ట్ డైవర్స్ ఇదొక రకం. ఇదేంటి? ఇది కూడా బంధాన్ని నిలుపుకోవడానికి ఉపయోగపడే ట్రెండే. ఏదైనా ట్రిప్కి వెళ్తున్నప్పుడు ఎయిర్పోర్ట్కి కొన్ని గంటల ముందుగానే వెళ్లాల్సి ఉంటుంది. చెక్ ఇన్ అయిన తర్వాత ఇద్దరూ విడిపోయి తిరిగి విమానంలో కలుసుకుంటారు. ఎందుకలా అంటే ఎయిర్పోర్ట్లో వేచి చూసే సమయంలో ఇద్దరు వ్యక్తిగత సమయాన్ని కోరుకుంటున్నారు. షాపింగ్ చేస్తూ నచ్చిన వస్తువుల్ని కొనుగోలు చేయడం, నచ్చిన ఆహారం తినడం చేస్తున్నారు. ఇద్దరు కలిసి ఉంటే అభ్యంతరాలు తలెత్తి ట్రిప్ సజావుగా సాగకపోవచ్చు. అందుకే ఎయిర్పోర్ట్ ట్రెండ్గా ఏ ఎయిర్పోర్ట్ ట్రెండ్ బాగా వైరల్ అవుతుంది. ఇక మోనో మెనో డైవర్స్ మెనో డైవర్స్ అంటే ఏంటంటే ఇది మహిళల్లో పెరుగుతున్నటువంటి ఆలోచన వల్ల మొదలైన ట్రెండ్. మధ్య వయసు వచ్చాక మహిళల్లో మోనోపాజ్ మొదలవుతుంది. ఆ సమయంలో మహిళలు తమ వై వైవాహిక జీవితాన్ని సమీక్షించుకుంటున్నారట. ఏమాత్రం అసంతృప్తిగా ఉన్నా భర్త నుంచి విడిపోవాలని భావిస్తున్నారు. మహిళా సాధికారత కోసం పనిచేసే నూన్ అనే సంస్థ నిర్వహించిన ఈ సర్వే ఒక ఓ సర్వేలో ప్రతి ముగ్గురులో ఒకళ్ళు భర్తకు విడాకులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు తేలింది. అంటే ముగ్గురులో ఇద్దరు విడాకులు ఇవ్వడానికి సిద్ధం అని చెప్పి ఈ సర్వే చెప్తుంది. మోనోపాజ్కు ఈ విడాకులకు ఖచ్చితమైన సంబంధం లేకపోయినా మోనోపాజ్ రాగానే మహిళలు విడాకుల గురించి ఆలోచిస్తుండటంతో దానికి ఆ పేరు వచ్చింది. సో ఇది ట్రెండ్ మారింది. ట్రెండ్కి తగ్గట్టు విడాకులను కూడా స్లీప్ డైవర్స్ అని, మోనోపాజ్ డైవర్స్ అని, ఫ్లైట్ డైవర్స్ అని, అలాగే సైలెంట్ డైవర్స్ అని, ఇలా రకరకాలుగా డైవర్స్ని విభజించుకుంది ఇప్పుడు ఉన్నటువంటి ఆధునిక సమాజం. సో ఈ లెక్కన పదికి నలుగురు కాదు, స్లీప్ డైవర్స్ కానీ, సైలెంట్ డైవర్స్ కానీ, ఫ్లైట్ డైవర్స్ కానీ, మోనోపాజ్ డైవర్స్ కానీ, మోనో డైవర్స్ కానీ, ఇవన్నీ కలిపితే పదికి దాదాపుగా ఏడెనిమిది డైవర్స్, పది మందికి ఏడెనిమిది మంది డైవర్స్లో ఉన్నట్టు కనిపిస్తుంది ఆ సర్వే ప్రకారం. సో కాబట్టి ఇప్పుడు హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును కనుక చూస్తే Delhi High Court ఇక విడాకుల సంఖ్య పెరిగే అవకాశం ఉందా లేదా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.